ysr pension లబ్ధిదారులకు సీఎం జగన్ కీలక ప్రకటన. సో ఇప్పుడే ysr pension లబ్ధిదారులకు జగన్ గారు అయితే కీలక ప్రకటన విడుదల చేశారు. సో దానికి సంబంధించి ఏం చెప్పారు ఏంటనేది అయితే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా అవ్వాతాతల ఆప్యాయతపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అవ్వాతాతలకి భరోసా కల్పిస్తూ వారికి అండగా నిలిచిన ప్రభుత్వం మనది. అవ్వాతాతల సంక్షేమం కోసం వారికి ఇచ్చే పెన్షన్ మూడు వేలకు పెంచి ఇచ్చిన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. మనం చేసిన మంచి దారి పొడవునా కూడా వారు చూపిస్తున్న అభిమానంతో కనిపిస్తుంది అని సీఎం జగన్ అయితే ట్వీట్ చేశారు. సో మొత్తంగా ఈయన కర్నూలు జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్ర అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఈయన జగన్ గారు హై ప్రజలు హద్దులు లేని ప్రేమ అభిమానం అయితే చూపుతూ ఉన్నారని, వివిధ వర్గాల తరపున సీఎం జగన్ అనుకో కానుకలు కూడా అందిస్తున్నారని అంటున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే అవ్వాతాతలకు భరోసా కల్పిస్తూ వారికి అండగా నిలిచిన ప్రభుత్వం అనేది, అవ్వాతాతల సంక్షేమం కోసం వారికి ఇచ్చే పెన్షన్ మూడు వేలకు పెంచి ఇస్తున్నామని ఈయనైతే చెప్పుకున్నారన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఈయన మనీ మళ్ళీ గెలిస్తే డైరెక్ట్గా ఐదు వేల పెన్షన్ అయితే చేయబోతున్నారు. అందులో అయితే డౌట్ అయితే లేదనమాట. సో పెన్షన్ అయితే భారీగా పెంచి ఇవ్వబోతున్నారు. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.